హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పచ్చిపేడతో లిక్విడ్ తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చేద్దాము. పచ్చిపేడతో లిక్విడ్ తయారు చేసుకుందాము మొక్కలకి ఇవ్వడానికి. 10 లీటర్ల బకెట్లు 3 తీసుకున్నానండి. మూడిట్లో ముప్పో భాగం తీసుకున్నాను వాటర్. ఇప్పుడు ఈ 3 బకెట్లలో పేడని కలుపుకుందాము. వాటర్లో బాగా కలవాలండి పేడ. ఈ బకెట్లో కూడా కలుపుకుందాము. మూడో బకెట్లో కూడా కలుపుతున్నాను. పచ్చిపేడ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పచ్చిపేడలో మంచి పోషకాలు ఉంటాయండి, అందుకని అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. బాగా కలవాలండి నీళ్ళలో పేడ. లిక్విడ్ని మరీ చిక్కగా అవసరం లేదు, మరీ పలుచగా అవసరం లేదండి, మీడియంగా కలుపుకోవాలి పచ్చిపేడతో. మరీ చిక్కగా ఉన్నా కూడా ఒక్కోసారి పురుగులు వస్తాయి, అందుకని మనం మీడియంగా కలుపుకోవాలి లిక్విడ్ని. పచ్చిపేడలో మంచి పోషకాలు ఉంటాయండి. ఈ లిక్విడ్ మొక్కలకి ఇస్తే పూల మొక్కలైతే బంచెస్ బంచెస్గా పూస్తాయి, పండ్ల మొక్కలైతే పూత పిందె బాగా వస్తాయండి. ఇవి కాయగూర మొక్కలకు కూడా ఇవ్వచ్చు ఈ లిక్విడ్ని. బెండ, వంగ, టమాటో అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. కాయగూర మొక్కలకి ఇస్తే పూత పిందె బాగా వస్తాయి, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు కలుపుతున్నాను.
ఈ లిక్విడ్ చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు బాగా ఇచ్చేవాళ్ళండి మొక్కలకి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మల్లె మొక్కలు, మునగ మొక్కలు, కాయగూర మొక్కలు ఉండేవి. వాటన్నిటికీ పచ్చిపేడతో లిక్విడ్ తయారు చేసి ఇట్లా ఇచ్చేవాళ్ళు. బాగా పూసేయండి మల్లెపూలు అయితే సమ్మర్లో. మా చిన్నప్పుడు పెద్ద పెద్ద మాలలు కొట్టుకుని పెట్టుకునేవాళ్ళం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి, పచ్చిపేడ లిక్విడ్. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం మొక్కలకి ఇచ్చేద్దాము. మన మొక్కలకి కాకరపాదుకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. డబ్బాలో పోస్తున్నాను. లిక్విడ్ని సొరపాదుకి ఇచ్చేద్దాము. ఇవి కొత్తగా వేసిన మొక్కలండి, చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా పెద్దవ్వాలి ఈ మొక్కలు. లిక్విడ్ ఇస్తున్నాను. పాదులకి రెండు రెండు మొగ్గులు ఇస్తున్నా. బీరపాదుకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. డబ్బాలో కూడా పోస్తున్నా. ఈ లైన్ అంతా బెండ మొక్కలు ఉన్నాయండి. బెండ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఒక్కొక్క టబ్బుకి ఒక్కొక్క మొగ్గిద్దాము. ఈ లిక్విడ్ మొక్కలకి చాలా బలం అండి. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. మొక్కలు కూడా పచ్చగా హెల్దీగా ఉంటాయి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి మనకి. అంజీరా మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. అంజీరా మొక్క ఎంత హెల్దీగా ఉందో చూడండి, ఎంత పచ్చగా ఉందో. ఇంకా మనం ఇలాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటే పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి పండ్ల మొక్కలు సమ్మర్లో కూడా.
సపోటా మొక్కకి ఇచ్చేద్దాము. సపోటా మొక్క పూత మీద ఉందండి. ఇంక ఈ పూత పిందెగా మారాలి, అందుకని మనం లిక్విడ్స్ ఇవ్వాలి. ఈరోజు పచ్చిపేడతో లిక్విడ్ ఇస్తున్నాను. ఈ లిక్విడ్ మంచి బలం అండి మొక్కలకి. 2 మొగ్గులు ఇస్తున్నా సపోటాకి. బార్బడాస్ చెర్రీ అండి ఈ మొక్క, చాలా పెద్దదైంది. ఇంకా పూత పిందె రావాలి మనకి. ఈ మొక్క కూడా లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క స్వీట్ లెమన్, పిందెలు వస్తున్నాయండి, బాగా వస్తున్నాయి పిందెలు. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో ఇక్కడ. ఇంకా మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే ఈ పిందెలు పెద్ద సైజులో వస్తాయి. చాలా బాగున్నాయండి స్వీట్ లెమన్, జ్యూసీగా ఉన్నాయి, బాగా స్వీట్గా. దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము. దానిమ్మ మొక్కలు పిందెల మీద ఉందండి. దానిమ్మ మొక్కలు ఈ పిందెలు పెద్ద సైజులో రావాలి మనకి. ఇంకా లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉండాలండి పెద్ద సైజు రావాలంటే. రకరకాల లిక్విడ్స్ ఇవ్వాలి, అప్పుడేనండి పెద్ద సైజులో వస్తాయి కాయలు మనకి. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా లిక్విడ్. మునగ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ మునగ మొక్క హెల్దీగా ఉందండి, మిగతా 2 మొక్కలు మాత్రం డల్గా ఉన్నాయి. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క విరజాజి, చూడండి ఎంత పచ్చగా హెల్దీగా ఉందో విరజాజి. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. రోజు మల్లెకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ కలుపు మొక్కలు ఎప్పటికప్పుడు తీసేసుకోవాలండి. లిక్విడ్ ఇస్తున్నాను రోజు మల్లె. 2 మొగ్గులు ఇద్దాము.
ఇది కాశ్మీర్ గులాబీ. కొమ్మలన్నీ కట్ చేశానండి. ఇంకా కొత్త చిగుళ్ళు రావాలి. కొత్త చిగుళ్ళు వస్తేనేనండి ఇంకా పూలు పూసేది. అందుకని మనం లిక్విడ్స్ ఇవ్వాలి. ఈ మొక్క నాటు గులాబీ. ఈ మొక్క కూడా ఇచ్చేద్దాము. ఎండలకండి డల్ అయిపోతున్నాయి మనం ఎన్ని లిక్విడ్స్ ఇచ్చినా కానీ. ఎండలు మామూలుగా లేవు. అందుకేనండి నేను రోజుకొక లిక్విడ్ ఇస్తూనే ఉన్నాను మొక్కలకి. లిక్విడ్ ఇస్తున్నా. ఇది చిన్న మొక్క అండి, మల్లె మొక్క. తేమగా ఉంది ఈ మొక్క, కొంచెమే ఇద్దాము. ఈ మొక్క స్టార్ ఫ్రూట్ అండి. ఈ మొక్క కూడా కొంచెం డల్గా ఉందండి, అందుకనే లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తున్నాను. నిన్ననే కదండి మనం పండ్ల మొక్కలన్నిటికీ బొప్పాయి తొక్కలు పెట్టాము. ఈరోజు పచ్చిపేటతో లిక్విడ్ ఇస్తున్నాను. ఆల్రెడీ తడిగానే ఉందండి, ఒక మొగ్గు సరిపోతుంది ఈ మొక్కకి. జామ మొక్కకి లిక్విడ్ ఇచ్చేద్దాము. పిందెలు ఉన్నాయండి, జామ పిందెలు. మరి ఇవన్నీ పెద్ద సైజులో రావాలి మనకి జామకాయలు. అందుకని లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉండాలి మనం. లిక్విడ్ ఇస్తున్నాను. జామ మొక్క పెద్దది కదండి, రెండు ఇస్తున్నా. ఈ మొక్క క్రీమ్ కలర్ మందారం కొమ్మలు వేసానండి. చూడండి ఇగుర్లు వస్తున్నాయి. 5 కొమ్మలు వేసాను, 3 కొమ్మలకి ఇగుర్లు వస్తున్నాయి. ఈ కొమ్మలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. నిమ్మ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి ఎంత హైట్గా పెరిగిందో నిమ్మ మొక్క. హైట్గా పెరిగింది, చాలా హెల్దీగా ఉంది, చాలా బాగుందండి నిమ్మ మొక్క. ఇంకా పూత పిందె రావాలి. నేను మాత్రం లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూనే ఉన్నాను నిమ్మ మొక్కకి.
2 మొగ్గులు ఇస్తున్నాను. ఇంకొకటి కూడా ఇద్దామండి, పెద్ద మొక్క కదా. పాదులకి, బెండ మొక్కలకి, పండ్ల మొక్కలకి ఇచ్చేసామండి పచ్చిపేడ లిక్విడ్ని. మళ్ళీ కలుపుకుని ఇప్పుడు పూల మొక్కలకి ఇచ్చేద్దాము. ఒక్కొక్క బకెట్లో వేస్తున్నాను. బాగా కలుపుకుందాము, మొత్తం కలిసేటట్టు. నీళ్లు పేడ బాగా కలవాలండి. ఇది కూడా కలుపుకుందాము. ఇప్పుడు పూల మొక్కలకి ఇచ్చేద్దామండి ఈ లిక్విడ్ని. ఈరోజు అన్ని మొక్కలకి ఇస్తున్నానండి పచ్చిపేడ లిక్విడ్. చాలా బలము మొక్కలకి. ఈ పచ్చిపేడ అందరికీ దొరకదండి. దొరికిన వాళ్ళు మాత్రం తప్పకుండా మొక్కలకి ఇవ్వండి ఈ సమ్మర్లో. సమ్మర్లో చాలా మంచిదండి ఈ లిక్విడ్. మొక్కలకి మంచిగా చలువ చేస్తుంది, మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది. పూత పిందె బాగా వస్తాయండి ఈ లిక్విడ్కి. అందుకని పచ్చిపేడ దొరికిన వాళ్ళు మాత్రం మొక్కలకి ఇవ్వండి. వారానికి 10 రోజులకి అట్లా ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ లిక్విడ్ని పూల మొక్కలకి ఇచ్చేద్దాము. కనకాంబరాలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇంకా బాగా పుయ్యాలండి కనకాంబరాలు మనకి. 100 రూపాయల టబ్బు అండి, పెద్దది, అందుకని 2 ఇస్తున్నా. ఈ మొక్క ఎర్రమందారం, ఎర్రమందారానికి కూడా ఇచ్చేద్దామండి. చూడండి ఈ మొక్క ఎంత పచ్చగా హెల్దీగా ఉందో, బాగా పూస్తుందండి పూలు. మొగ్గలు చూడండి ఎలా ఉన్నాయో కొమ్మకి. రోజు బాగా పూస్తుంది మందారం. లిక్విడ్ ఇస్తున్నా.
ఈ మొక్క బుల్లి మందారం. ఇంకా మీకు తెలుసు కదండి, చాలా పూలు పూసింది. ఈ మొక్క కూడా చాలా పచ్చగా హెల్దీగా ఉంది, బాగా పూస్తుందండి పూలు మందారాలు. ఈ మొక్క ఎడేనియం. చూడండి ఎన్ని పూలు పూస్తుందో, మొక్క నిండా ఉన్నాయి పూలు మొగ్గలు. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క కాగితం పూల మొక్క, ఆరెంజ్ కలర్ అండి, భలే పూసింది ఈ పూలు. ఇంకా మళ్ళీ బుయ్యాలండి, లిక్విడ్ ఇస్తున్నాను ఈ మొక్కకి. ఈ మొక్క ఎడేనియం. ఈ మొక్క కూడా మొక్క నిండా పూస్తున్నాయండి పూలు. చూడండి పెద్ద సైజులో పూస్తున్నాయి పూలు. మనం లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉంటే పూలు ఇలానే వస్తాయండి, పెద్ద సైజులో వస్తాయి, అందంగా ఉంటాయండి మొక్కలు కూడా. లిక్విడ్ ఇస్తున్నా. పింక్ కలర్ వింక ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. చిన్న మొక్క అయినా మొక్క నిండా పూలు ఉన్నాయండి. వింకాలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. 3 కలర్స్ ఉన్నాయండి ఇక్కడ, పింక్, వైట్, రెడ్ అండి. ఈ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. రెడ్ వింకకు కూడా ఇస్తున్నా. ఈ మొక్క మిల్లి అండి. కింద నుంచి ఇస్తే ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, పైనుంచి ఇస్తున్నాను లిక్విడ్ని. ఈ మొక్క పొగడబంతి. చూడండి మొక్క నిండా ఎలా పూస్తున్నాయో. మనకి సమ్మర్లో కూడా మొక్క నిండా పూలు వస్తున్నాయండి. లిక్విడ్ ఇస్తున్నాను పొగడబంతికి. ఈ మొక్క మిల్లి, చిన్న మొక్క అయినా కానీ మొక్క నిండా పూలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా చాలా బాగా పూస్తున్నాయి. ఈ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్ని.
ఈ మొక్క టెక్సాస్ అండి. గుత్తులు గుత్తులుగా పూసింది మొక్క నిండా. ఇప్పుడు అయిపోయినాయండి పూలు, కొత్తగా వస్తున్నాయి. లిక్విడ్ ఇస్తున్నాను ఈ మొక్కకు కూడా. ఈ మొక్క కలరు చాలా బాగుంటుందండి. ఈ మొక్క రెడ్ మిల్లి, రెడ్ మిల్లికి కూడా ఇస్తున్నా. ఈ మొక్క డైసీ అండి, హెల్దీగా పచ్చగా ఉంది. చూడండి పూలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. మొగ్గలు ఎన్ని వచ్చాయో చూడండి మొగ్గలు. మొక్క కూడా హెల్దీగా పచ్చగా బాగుందండి. ఈ మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్. ఈ మొక్క కొలియాస్, భలే కలర్ఫుల్గా ఉంటుందండి గార్డెన్లో, చూడటానికి చాలా అందంగా ఉంటుంది ఈ మొక్క. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా లిక్విడ్. పచ్చిమిర్చికి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఒకసారి కోసానండి పచ్చిమిర్చి, ఇంకా ఉన్నాయి. మొక్క బాగుందండి హెల్దీగా. పచ్చిమిర్చి లిక్విడ్ ఇస్తున్నా. ఇక్కడ రెండు మునగ మొక్కలు ఉన్నాయండి. రెండు మునగ మొక్కలకి ఇచ్చేద్దాము. బాగా డల్ అయ్యాయండి మునగ మొక్కలు. ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి, కొత్త చిగుర్లు. చూడండి ఎలా వస్తున్నాయో. ఆకు మొత్తం రాలిపోయింది, కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము. ఇంకా బాగా వస్తుందండి ఆకు, మునగాకు మనకి. కరివేపాకుకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి హెల్దీగా ఉంది, చిగుర్లు వస్తున్నాయి, కొత్త చిగుర్లు. ఇంకా పెరగాలండి మనకి కరివేపాకు మొక్క. డిసెంబర్ వాళ్ళకి ఇచ్చేద్దాము. ఈ మొక్క వైట్ చామంతి, వైట్ చామంతికి కూడా ఇచ్చేద్దాము. ఈ మొక్క కూడా వైట్ చామంతేనండి. ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు.
ఈ మొక్క పింక్ కలర్ చామంతి, లైట్ పింక్ అండి ఇది. లిక్విడ్ ఇస్తున్నా. ఈ మొక్క మెరూన్ కలర్ చామంతి, ఇంకా పూస్తానే ఉన్నాయండి పూలు. ఇందులో పింక్ కలరు, మెరూన్ కలరు రెండు ఉన్నాయండి చామంతులు. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ మొక్క మిల్లి అండి, 100 రూపాయల టబ్బులో వేసాము. పెద్ద మిల్లి, మొక్క నిండా ఉన్నాయి పూలు. ఇదేనండి లాస్ట్ మొక్క. ఈ మొక్కకి ఇచ్చి ఆపేస్తున్నాను. చాలా లెంగ్త్ అయిపోయిందండి ఇప్పటికే. మిగతా మొక్కలన్నిటికీ తర్వాత ఇస్తాను. మీరు కూడా మీ మొక్కలకి సమ్మర్లో పచ్చిపేడ లిక్విడ్ ఇవ్వండి. పచ్చిపేడలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. వేర్లు బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి. పూల మొక్కలైతే ఇలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. పండ్ల మొక్కలు, కాయగూర మొక్కలైతే పూత పిందె బాగొచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి. అందుకని ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి సమ్మర్కి మన మొక్కలకి. అందుకని మీరు కూడా ట్రై చేయండి. ఈ మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్. 2 మొగ్గులు ఇద్దాము.